హలో అందరికీ, ఇవాళ మనం ఒక చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. వీడియో మొత్తాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చివరికి మీకో సర్ప్రైజ్ ఉంటుంది. ఇక లేట్ ఎందుకు, let's get started. దేశంలోని రైతులు, చిన్న వ్యాపారులు, వీధి వ్యాపారులు మరియు స్వయం ఉపాధి పొందుతున్న వారికి మోదీ గవర్నమెంట్ భారీ ఆర్థిక సహాయం అందిస్తోంది. Kisan credit card, Mudra card, PMSVA Nidhi credit card వంటి పథకాల ద్వారా ATM కార్డ్లా ఉపయోగించుకునే వెంటనే లోన్ సౌకర్యం కల్పిస్తోంది. ఈ కార్డుల ద్వారా వ్యవసాయ ఖర్చులు, వ్యాపార పెట్టుబడులు, అత్యవసర ఖర్చులు అన్నీ సులభంగా నిర్వహించుకోవచ్చు. ముఖ్యంగా బ్యాంక్ చుట్టూ తిరగకుండానే తక్షణమే డబ్బు పొందే అవకాశం ఉండటమే ఈ పథకాల ప్రత్యేకత. రైతులకు విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు, పెస్టిసైడ్లు, పశుసంవర్ధక ఖర్చులు వంటి అవసరాల కోసం ఎప్పుడూ డబ్బు అవసరం ఉంటుంది. ఈ అవసరాల కోసమే ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డ్ KCC ని ప్రవేశపెట్టింది. KCC ముఖ్య లాభాలు: గరిష్టంగా 3 లక్షల రూపాయలు వరకు లోన్, 4% వరకు వడ్డీ రాయితీ, ATM కార్డ్లా ఉపయోగించుకునే అవకాశం, బ్యాంక్కు వెళ్లకుండానే నగదు విత్డ్రా. ఈ కార్డ్తో రైతులు వ్యవసాయ పనులు ఎక్కడా ఆగకుండా సజావుగా కొనసాగించవచ్చు. మోదీ గవర్నమెంట్ ప్రారంభించిన క్రెడిట్ కార్డ్ స్కీమ్స్ వల్ల ఇప్పుడు రైతులు, వ్యాపారులు డబ్బు కోసం ఎవరిపై ఆధారపడాల్సిన అవసరం లేదు. అవసరం ఉన్న క్షణంలోనే లోన్, క్యాష్, క్రెడిట్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. ఇది దేశంలోని కోట్ల మంది ప్రజలకు నిజంగా ఒక ఆర్థిక రక్షణగా మారింది. రైతు బంధువులారా, ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. మీ గ్రామంలో ఉన్న ప్రతి రైతుకి షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి సమాచారం మరొకరికి చేరితే, అది ఒక కుటుంబానికి పెద్ద సహాయం అవుతుంది. మీరు ఏ స్కీమ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. మీకోసం నిజమైన, క్లియర్, నమ్మదగిన సమాచారంతో మరిన్ని వీడియోలు తీసుకువస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. తదుపరి రైతు పథకాల వీడియోలు మిస్ కాకుండా. జై కిసాన్, జై తెలంగాణ, జై భారత్. ధన్యవాదాలు.